పేరు వంతల చిన్నారావు గుంటూర్ల పంచాయతీ సిట్టింగ్ సర్పంచ్ని ఈరోజు పదహారు పంచాయతీల ప్రజల ఆమోదన మేరకు గుత్తుల పుట్టు మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము రియాలి కింద నిర్వహించడం జరిగింది అదే విధంగా లో కూడా వినతి పత్రం కూడా ఏం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చిన ప్రకారం చాలా సంతోషకరమైన విషయం అయితే మా గుత్తుల మండలం అనేది సెంటర్ బిందువు కాబట్టి మాకు రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా మాకు మండలం ఏర్పాటు చేస్తుంది నమ్ముతూ ఈ ర్యాలీ ద్వారా మేము ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసి కోరుకుంటున్నాం ఎందుకంటే గుత్తుల పుట్టు మండలంకు సంబంధించి పదహారు పంచాయతీల ఆమోదం మేరకే ఈరోజు మండలం కొరకు మేము ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది తప్పకుండా మాకు ప్రభుత్వం నమ్ము నమ్మించి మాకు తప్పకుండా మండలం ఏర్పాటు చేస్తారని నేను రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అందరికీ నమస్కారం అండి నా పేరు మనుగురు బాబుజీ నేను గుత్తులుపుట్టు మండల సాధన కమిటీ ప్రధాన కార్యదర్శిని మరి ఈరోజు మోదకొండమ గుడి నుంచి ఈరోజు కలెక్టరేట్ అల్లూరి సీతారామ జిల్లా కలెక్టరేట్ వరకు కలెక్టర్ గారికి వినయ్ పత్రం అందించేటువంటి తరుణంలో మేము అంటే మాకు ఉన్నటువంటి పదార్ పంచాయతీ పదార్ పంచాయతీ అంత గ్రామాలకి ఇంతకుముందు పూర్వం అంటే సరిహద్దు గడ్డ సరిహద్దులు చూసుకొని మండలాలు రహదారి అనుకూలంగా లేక మండలాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు అదే అదే తరహా కొనసాగుతూ ఉంది మేము అనేక రక అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నాం ఒక నిత్య నిత్యావత సరుకుల కన్నా లేకపోతే ఒక ఆరోగ్యపరంగా హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా ఏమైనా పండించిన పంటలు మేము ప్రధాన కేంద్రంలో తెచ్చుకొని అమ్ముకోవాలని కూడా ఇదన్నీ ఇబ్బంది అవుతుంది అంటే ప్రజలకి నష్టం జరుగుతుంది దళారు వ్యవస్థ లాంటివి ఉన్నటువంటి దానివల్ల అందుకే ఈ మండలాలు అనేది మాకు గుత్తులుపుట్టు మండలం ఏర్పాటు చేస్తే మాకు విద్య వైద్య ఆరోగ్యపరంగా అదేవిధంగా ngah పంచాయతీలో ఉన్నటువంటి ఏమైనా పనులు ఆఫీస్ పనుల్లో లేకపోతే ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అందాలని కూడా మాకు సులువుగా ఉంటుందని చెప్పేసి మా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా మేము జిల్లా కేంద్రానికి రావడానికి కూడా మాకు సులువుగా ఉంటుందని చెప్పేసి అదేవిధంగా ఏదైతే మా పదహారు పంచాయతీ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామంలో ఉండేటువంటి పంచాయతీ పరిపాలన సౌలభ్యాలు కూడా అధికారులు వెలుసుబాటు ఉంటుంది చూడడానికి ఆ పర్యవేక్షణ కూడా దగ్గరగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మాకు రేపు వచ్చేటువంటి సబ్ కమిటీ ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజల అభిప్రాయాలు తీసుకొని ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మేము స్వాగతిస్తున్నాం అదేవిధంగా మా ఈ పోరాటం గత ఏడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది ఖచ్చితంగా పదహారు పంచాయతీల ప్రజల ఆ అభిప్రాయాలను ఆ సమస్యలను పరిష్కరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ధన్యవాదాలు